ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి 1వ తారీఖు. జరిగినది నా వలననే జరిగెను. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనం. బ్రతుకులోని నిరాశలన్నీ దేవుని ప్రేమ విశేషాలే. Reverend CA Fox. ప్రియకుమారుడా, ఈరోజు నీ కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చాను. దాన్ని నీ చెవిలో చెప్పని. ముసురుకుంటున్న కారుమబ్బులను అది మహిమ రథాలుగా మార్చేస్తుంది. నీ అడుగు పడబోతున్న ఇరుకుదారుల్ని మృదువుగా చేస్తుంది. ఈ సందేశంలో 3 మాటలే ఉన్నాయి. దాన్ని నీ అంతరంగంలోకి ఇంకిపోని, నీ తలగడగా అది ఉపయోగపడని. ఆ సందేశం ఏమంటే, జరిగినది నా వలననే జరిగెను. నీవెప్పుడన్నా ఆలోచించావా, నీకు సంబంధించిన వాటిలో నా బాధ్యత కూడా ఉంది. మిమ్మల్ని ముట్టుకున్నవాడు నా కనుగుడ్డును ముట్టుకున్నాడు. జెకర్యా 2వ అధ్యాయము 8వ వచనం, స్వేచ్ఛానువాదం. నీవు నా దృష్టికి ప్రియుడవు. యెషయా గ్రంథము 43:4. అందుకని నీకు సంగతులన్నీ తెలియజెప్పటం నాకెంతో ఇష్టం. నిన్ను శోధనలు ఎప్పుడు ఆటంకిస్తాయో నిన్ను శోధనలు ఎప్పుడు అటకాయిస్తాయో నీకు తెలియజేస్తాను. శత్రువు ఎప్పుడు వరదలాగా వచ్చి పడతాడో చెప్తాను. ఇవన్నీ నా వల్లనే జరుగుతాయి. నీ బలహీనతకి నా శక్తిని జోడిస్తాను. నీ పక్షంగా నన్ను యుద్ధం చేయనివ్వడంలోనే నీకు క్షేమం ఉంది. నిన్ను అపార్థం చేసుకునే మనుషుల మధ్య కష్టకాలంలో ఉంటున్నావా? వాళ్ళు నిన్ను లెక్క చేయకుండా నిన్ను ఒక మూలకి నెట్టేస్తున్నారా? ఇదంతా చేయిస్తున్నది నేనే. ఈ పరిస్థితులన్నిటికీ ప్రభువుని నేనే. నువ్వు ఇప్పుడున్న చోటికి రావడం అన్నది ఎవరి ప్రమేయం లేకుండా జరిగింది కాదు. నేను నీ కోసం నిర్దేశించిన స్థానమే ఇది. విధేయతను నేర్పమని అడిగాను కదూ. ఈ పాఠం నేర్పే బడిలో నిన్నుంచాను. నీ పరిసరాలు, పరిస్థితులు నా ఇష్టాన్ని నెరవేరుస్తున్నాయి. గడ్డు పరిస్థితుల్లో ఉన్నావా? నువ్వు గడించేది పొట్టకూటికే సరిపోవడం లేదా? ఇదంతా నా వలననే జరుగుతున్నది. నీ మనీ పర్సు నా చేతిలోనే ఉంది. నా మీద ఆధారపడి నా దగ్గరుండి నా దగ్గర నుండి డబ్బు తీసుకో. నా సంపదకి అంతులేదు. ఫిలిప్పీ 4వ అధ్యాయం 19వ వచనం. నా వాగ్దానాలను సొంతం చేసుకో. మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసం ఉంచలేదు. ద్వితీయోపదేశకాండం 1:33 అనే మాట నీ పట్ల నిజం కానివ్వకు. శోకాల చీకటిలో ఉన్నావా? నేనే దానికి కారకుణ్ణి. నేను చింతలెన్నింటినో అనుభవించాను. దుఃఖమంటే ఏమిటో నాకు బాగా తెలుసు. ఇహలోకపు ఆదరణలు నీకు సహాయపడకుండా చేశాను. ఎందుకంటే నా వైపుకి తిరగడం ద్వారా నీకు శాశ్వతమైన ఓదార్పు కలుగుతుంది. రెండవ తెస్సలోనికీయ రాసిన పత్రిక 2వ అధ్యాయము 16-17 వచనాలు. నా కోసం ఓ గొప్ప కార్యాన్ని తలపెట్టి ఇప్పుడు బాధలో నీరసంలో రోగివుగా ఉన్నావా? ఇది నా వలన జరిగినదే. నువ్వు హడావిడిగా తిరుగుతున్న రోజుల్లో నీకు ఏదైనా చెప్పాలంటే సాధ్యపడలేదు. నీకు కొన్ని లోతైన అనుభవాలను నేర్పుదామనుకున్నాను. ఊరక నిలిచి చూస్తుంటే వాళ్ళు కూడా తమ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నవారే. నా సేవకుల్లో గొప్పవాళ్ళు చాలా మందిని పనిచేయనివ్వకుండా కొంతకాలం అలా ఉంచాను. తద్వారా ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించడం వాళ్ళు నేర్చుకున్నారు. ఈనాడు నీ చేతుల్లో ఈ నూనె పాత్రను పెడుతున్నాను. ఉచితంగా దాన్ని వాడుకో. నీకెదురయ్యే ప్రతి పరిస్థితిని, నిన్ను గాయపరిచే ప్రతి మాటని, నిన్ను సహనం కోల్పోయేలా చేసే ప్రతి ఆలస్యాన్ని, నీ బలహీనతని నువ్వు గ్రహించిన ప్రతి సమయాన్ని ఆ నూనెతో అభిషేకించు. అన్ని విషయాల్లోనూ నా జోక్యాన్ని నువ్వు అర్థం చేసుకున్నట్టయితే నీలో కలుక్కుమనే బాధ ఉండదు. ఇది నా వలననే అన్నాడు రక్షకుడు. వంగి నా నుదురు ముద్దు పెట్టుకున్నాడు. నిన్ను ప్రేమిస్తున్న వాడే దీన్ని చేస్తాడు. నన్ను నమ్మి ఇప్పటికీ ఓపిక పట్టు. నీ అవసరాలు తెలుసు నీ తండ్రికి. నీకు దొరకని వాటి కోసం బాధపడకు. నేను పంపేవే నీకు క్షేమకారకాలు. నీళ్లు నిండిన కళ్లతో వేడుకున్నాను. ప్రియ ప్రభు, క్షమించు, గ్రహించలేకపోయాను. నేను వెళ్ళే ప్రతి దారిలో నాకంటే ముందు నీ పాదాలు వెళ్ళాయి. నా క్షేమానికి ఇదే సరైనది. అందుకే పాడుతాను, నీ కృప నాకు సరిపోతుంది. నీవేర్పరిచినదే నాకతి మధురం. Amen. Please like, share and subscribe.